దేవుడు కాలుష్యంతో నిండిన భూమిని చేశాడా? దేవుడు కాలుష్యంతో నిండినటువంటి ప్రకృతిని చేశాడా? చేయలా. మంచి ప్రకృతి మంచిది ఇచ్చాడు ఆయన, అన్ని మంచివే. అంత మంచి దాన్ని మనం ఏం చేసామంటే సర్వనాశనం చేసి పడేసాం. చూడండి, ఇంకా 2050 నాటికి రాసుకోండి, 2050 నాటికి ఇలా కూడా ఉండవు పరిస్థితులు, ఇంకా భయానకంగా ఉంటాయి. ఏది కాలుష్యం లేకుండా అన్ని కాలుష్యమే, అన్ని కాలుష్యమే. అందుకే ఇన్ని రోగాలు, ఎన్ని రోగాలు పెరిగిపోయినాయండి. ఒకటా రెండా, రోగాల మీద రోగాలు, రోగాల మీద రోగాల పుట్టలై కూర్చున్నారు మనుషులు. ఈరోజు చాలా మందికి తెలియకుండా క్యాన్సర్లు, వాటర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, రకరకాల క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి. వాటర్ పొల్యూషన్, మిల్క్ పొల్యూషన్, ఎంత చెత్త చెత్త పాలు తాగుతున్నాం మనం. పౌడర్లు, యూరియాలతో, కెమికల్తో తయారు చేస్తున్నారు పాలు, డ్రింకులు అబ్బా, భయంకరమై, అంత కెమికల్ అది. సో తాగడం తినడం, తాగడం తినడం, ఏదో రూపంలో మనకి ఏదో వ్యాధులు, వ్యాధులు, వ్యాధులు. ఎంత పొల్యూషన్ అండి. దేవుడు ప్రారంభంలో చేసినప్పుడు ఏమీ లేవు, వ్యాధులు లేని ప్రకృతి, మందులు లేవు, ప్రకృతి ప్రశాంతంగా ఉంది. అలాంటి సిచ్యువేషన్ ని కొలాప్స్ చేసి పడేశాడు మహానుభావుడు.